ఇంద్రాణి యథావిధిగా బయట నుంచి వస్తుంటుంది అనమాట తన కారులో. వస్తుంటే జస్ట్ ఊరికే అలా చూసేసరికి అక్కడ ఎవరు ఉంటారంటే ఆదికేశవ ఉంటాడు. ఆదికేశవ హలో మేడం, నమస్తే మేడం అని అంటాడు అనమాట. అయితే ఆదికేశవని చూసిన తను షాక్ అయిపోయి ఏంటి ఇతను ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే బండి ఆపేసి తనని పైకి రమ్మంటుంది అనమాట. అయితే ఈ లోపు ఈ ఉంటుంది కదా మన రమ్యకి కోమా నుంచి బయటపడిన తర్వాత ఎలాగైనా పిల్లల్ని కలుసుకోవాలని, ఈ ఇంట్లో ఉంటే పిల్లల్ని కలుసుకునే అవకాశం ఉంటుందని, బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేయాలని ఇంద్రాణి గారికి చెప్పే ఆ పని చేయాలి అని చెప్పేసి తను కూడా కిందకి దిగుతూ ఉంటుంది. ఈలోపు ఆదికేశవతో పాటుగా ఇంద్రాణి ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. మాట్లాడుకుంటూ ఏమంటాడంటే ఆదికేశవ, మేడం ఆ రోజు కోమా నుంచి బయటపడిన ఆవిడ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే, ఆవిడ కోమా నుంచి బయటపడింది, కోలుకుంటోంది, చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. దానికి ఆదికేశవ కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మేడం, ఇంతకన్నా గొప్ప శుభవార్త మరొకటి ఉండదు అని అంటాడు. వెంటనే అక్కడున్న ఇంద్రాణి ఏమంటుందంటే, మీరు ఇక నుంచి సెక్యూరిటీ జాబ్ చేయకండి, మీరు మా ఆఫీస్కి రండి, నేను మీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను అని అంటుంది. దాంతో వెంటనే హ్యాపీగా ఫీల్ అయిన Adikesava, thank you madam, thank you so much అని చెప్పేసి రేపు కలుస్తా, ఒక 2 డేస్ తర్వాత రమ్మంటుంది కాబట్టి సరే అని 2 డేస్ తర్వాత కలుస్తాడు, కలుద్దామని చెప్పేసి లేచి తన పని తను చేసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. ఇంకా దారి మధ్యలో ఏమవుతుంది అంటే, అట్నుంచేమో రమ్య వస్తుంది, ఇటు నుంచేమో ఆదికేశవ వెళ్తుంటాడు. ఆదికేశవ రమ్యని చోటు కానీ అయితే కరెక్ట్గా ఇంకా ఆదికేశవ అటు వెళ్తుండగా రమ్యకి ఎందుకు అనుమానం వచ్చి ఇటు చూస్తుంది అనమాట. చూసరికి ఆదికేశవ మరి తను చూసి గుర్తుపడుతుందా, ఎందుకంటే ఆదికేశవ సెక్యూరిటీ గార్డ్గా ఉంటాడని ఎవ్వరు అనుకోరు కదా. పైగా సెక్యూరిటీ టోపీ ఒకటి, ఆ టోపీ ఏమో మొత్తం మొహం అంతా కప్పేసింది. సో ఇలా జరిగింది ఈరోజు ఎపిసోడ్. ఎట్లయినా మళ్ళీ రమ్య కథలోకి వచ్చింది కాబట్టి మొత్తం సీన్ అంతా మారిపోతుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఏ ఒక్క విధ్వంసానికైనా వినాశనానికైనా కారణం రమ్యే. రమ్య లేకపోతే అసలు సీరియలే లేదు.